Hello friends, welcome back to our channel me SRIJOSH vlogs. చిన్నపిల్లలు రెడీ అయితే ముద్దుగానే ఉంటారు, కానీ వాళ్ళని రెడీ చేయడం ఎంత కష్టమో చూడండి. మా నిహాన్స్ గాడికి గోపికమ్మ వేషం వేద్దామని అనుకున్నామండి. అంతే, మేడం ఒకటే గోల. అసలు ఒకటి కూడా మెచ్చనే మెచ్చదండి. నేను ఒకటంటే తను ఒకటంటుంది. ఈవిడని ఎలా రెడీ చేయాలరా అని అనుకుంటూ చేస్తున్నాను. ఇంకా చక్కగా స్టిక్కర్ పెట్టేశానండి. దాని చుట్టూ ఇలా వైట్ కలర్ తిలకంతో చుక్కలు పెడుతున్నాను. ఈవిడకి తిలకం బొట్లు అంటే భలే ఇష్టం అండి. ఎరుపు రంగు తిలకం అలాగే తెలుపు రంగు తిలకంతో పెట్టే బొట్టు అంటే తనకి శ్రీనివాసుడి బొట్టే గుర్తొస్తుంది. మమ్మీ శ్రీనివాస పెట్టు, శ్రీనివాస పెట్టు అని ప్రతిరోజు అడుగుతుందండి. ఆ బొట్టు పెట్టకుండా అసలు తను రెడీ అవ్వడం పూర్తవ్వదు. తను శ్రీనివాసుడి భక్తురాలండి. చూడండి ఎలా చూస్తుందో. అయినా సాటిస్ఫాక్షన్ లేదు మేడంకి. ఐబ్రో పెన్సిల్ అంటే భలే ఇష్టమండి మేడంకి. ఎప్పుడూ వేసుకుంటూ ఉంటుంది కదా, అందుకోసమే సైలెంట్గా కూర్చొని చక్కగా వేసుకుంటుంది. అయినా ఆడపిల్లలు ఉంటే ఇంటికి కలే వేరండి. మమ్మీలకైతే పనే పని. తను రెడీ అవ్వడం ఏమో కానీ తన పిల్లల్ని మాత్రం చక్కగా రెడీ చేస్తుంది. చూడండి ఎలా సర్దుతుందో. ఒక్క కాడ కుదురుగా కూర్చొనే కూర్చోదు. అన్నిటినీ తీయాలి, చూడాలి. వీళ్ళ ఓన్ క్రియేటివిటీ బాగా వాడతారండి. చూడండి తిలకం బొట్లు పెడుతున్నాను. ఇంకా తర్వాత వీటి చుట్టూ తెల్ల తిలకంతో డాట్స్ పెట్టి డెకరేషన్ చేద్దామని అనుకుంటున్నానండి. ఎలా చూస్తుందో చూడండి. ఇది నన్ను ఏదో చేసేస్తుందిరా అన్నట్టుగా. మీ ఇంట్లో కూడా ఇలాంటి కోతులు ఉన్నారా అండి? ఉంటే కామెంట్ చేయండి. నాకు కూడా తనని రెడీ చేయడం అంటే చాలా ఇష్టం అండి. కానీ తను మెచ్చనే మెచ్చదు. చూడండి ఎలా హ్యాపీగా ఫీల్ అవుతుందో. వైట్ కలర్ తిలకం చూడగానే చూడండి ఎంత హ్యాపీనో. నాకు చిన్నపిల్లల్ని రెడీ చేయడం అంటే చాలా ఇష్టం అండి. చక్కగా రెడీ చేస్తా. కానీ వాళ్ళు ఏడుస్తూ ఉంటే ఏం చేయలేం కదా. అందుకోసమే నిహాన్స్ గారిని ఎన్ని విధాలుగా కన్విన్స్ చేశానో అసలు. లాస్ట్లో అయితే చాక్లెట్స్ తీసుకున్న తర్వాతనే నవ్విందండి. అప్పటి వరకు అసలు నవ్వనే లేదు. చూడండి తనకి తిలకం పెడుతుంటే ఎలా హ్యాపీగా ఫీల్ అవుతుందో. తనకి తిలకం అంటే అంత ఇష్టం, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈ చుక్కలు పెడుతుంటే కూడా ఇటు పెట్టు అటు పెట్టు అని తనే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుందండి. నేను పెడుతున్నానుగా అంటే వింటర్లేదు.
మా ఇంటి మహాలక్ష్మి అండి తిను, అందుకే తన గారాబమే ఎక్కువ. చాలా అల్లరి చేస్తుంది. మస్కరా వేస్తున్నానండి. యాక్చువల్గా ఇది ఫస్ట్ టైం అండి తనకి వేయడం. సరిగ్గా పట్టలేదు, కాస్త అటు ఇటు అంటించేసుకుంది. ఇదంతా ఎలా తుడవాలరా బాబు అనుకుంటూ వేసేస్తున్నాను. ఇంకేం పని, తుడుస్తున్నాను. మ్యాక్సిమం పర్ఫెక్ట్గా ఉండాలని ట్రై చేస్తున్నానండి, కానీ మేడం ఎలా చేస్తుందో మరి. లిప్స్టిక్ లిప్స్టిక్ అంటే ఇష్టం లేని పిల్లలుంటే కామెంట్ చేయండి. నాకు తెలిసినంతలో అయితే ప్రతి ఒక్కరూ లిప్స్టిక్ వేసుకోవడమే. చూడండి ఎంత క్యూరియాసిటీగా సెట్ చేసుకుంటుందో. ఇక్కడ ఒక చుక్క పెడితే చాలా క్యూట్గా ఉంటుందని ఒక చుక్క పెట్టి ఇలా సెట్ చేస్తున్నానండి. ఇంకా హెయిర్, మేడం తిరుపతికి వెళ్ళొచ్చాక హెయిర్ అటు పిలకకి కాకుండా ఇటు దూసుకోలేకుండా ఇలా ఉంది. క్లిప్స్తో సెట్ చేస్తున్నాను. అలాగే మేడం హ్యాండ్స్కి పారాని పెట్టానండి. ఇలా కాళ్ళకి డెకరేషన్ చేస్తున్నా. ఇంకా తనకి మైదా కంటే కూడా చాలా ఇష్టం అండి. చక్కగా పడుతుంది తన చిన్న చైర్లో కూర్చొని చాలా క్యూరియాసిటీగా చక్కగా రెడీ అవుతుంది. పారాని ఒక్కోసారి లేనప్పుడు కాస్త కుంకుమ నీళ్ళు కలిపి కూడా ఇలా పెట్టచ్చండి. నేను ఇలా కుంకుమ నీళ్ళతోటే ఇలా పెడుతున్నాను. ఆ పారాని తీసుకొచ్చి ఇలా పిల్లలకు ఒకసారి వేసినా కూడా మళ్ళీ వేస్ట్ అయిపోతుంది. చక్కగా అలంకరించేశాను. చూడండి, రెడీ అవ్వడం పూర్తవనే లేదు, ఒక చున్నీ వేసుకొని కోలలతో అలా ఆడుతుంది. వద్దంటే వినడం లేదు. నెక్స్ట్ ఆ పారాని చుట్టూ చక్కగా తెల్ల చుక్కలతోటి ఇలా అలంకరిస్తున్నానండి. తనైతే చాలా హ్యాపీగా ఉంది. మైదా కంటే ఇంకెంత ఇష్టమో చెప్తే వినదుగా. నాని శారీ చేస్తానంటే వినకుండా స్కర్ట్ వేయమని గోల. సరే అని స్కర్ట్ వేస్తే నాకు వడ్డానం పెట్టకు, నా కాళ్ళకున్న మైదా కనిపిస్తలేదు అని మళ్ళీ గోల. అల్లరే అల్లరండి. తనని కన్విన్స్ చేయడానికి నాకైతే తలనొప్పి వచ్చేసింది. ఇంకా ఇలా సెట్ చేస్తున్నానా అయినా సరే నా కాళ్ళకు కనిపించడం లేదని ఫీల్ అవుతుంది.
నేను వద్దన్న డ్రెస్ వేసుకుంటుంది. ఇది వద్దు, నాకైతే హాఫ్ శారీ పైన చున్నీతో శారీ కట్టాలని ఉండేదండి. తినేమో వినట్లేదు. అది చూడండి ఎలా ఏడుస్తుందో. ఇంకా సాటిస్ఫైడ్ కాదు. నేను వద్దన్న డ్రెస్ వేసుకొని ఇలా రెడీ అయి కూర్చుంది ఇంకా బుంగమూతి పెట్టుకొని. తర్వాత మెల్లగా చాక్లెట్స్ ఇచ్చి నేను కావాలనుకున్న డ్రెస్ వేసేసానండి. ఎలా ఉందో చెప్పండి. మా ఛానల్ని మొదటిసారి చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చక్కగా సపోర్ట్ చేయండి. మీ ఇంట్లో కూడా ఇలాంటి మహాలక్ష్ములు ఉన్నారా? కామెంట్ చేయండి.